రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణా నదిలో వరద పరవళ్లు తొక్కుతూనే ఉంది. నాగార్జున సాగర్ గేట్లు ఏ క్షణంలోనైనా లిఫ్ట్ చేయడానికి అధికారులు, ఇంజనీర్లు సిద్ధమవుతున్నారు. ఇక నాగార్జున సాగర్లో ప్రస్తుతం ఎంత వాటర్ నిల్వ ఉంది, ఎంత ఇన్ఫ్లో వస్తూ ఉంది, నాగార్జున సాగర్ నుంచి ఎంత అవుట్ఫ్లో వెళ్తూ ఉంది, శ్రీశైలంకి ఎంత ఇన్ఫ్లో ఉంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్మట్టి డ్యాంకి వరద కొనసాగుతూనే ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో మూడు లక్షల పదమూడు వేల క్యూసెక్కుల ఫ్లడ్ ఆల్మట్టి డ్యాంకి వస్తుంది. ఆల్మట్టి డ్యామ్ నుంచి రెండు లక్షల తొంభై ఎనిమిది వేల క్యూసెక్కులు నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. ఇక నారాయణపూర్కి వచ్చిన ఫ్లడ్ మొత్తం జూరాలకి రిలీజ్ అవుతుంది. జూరాలకి రెండు లక్షల తొంభై ఎనిమిది వేలతో పాటు జూరాల నుంచి మరో పదమూడు వేల క్యూసెక్కులు కలిపి రెండు లక్షల మూడు లక్షల పదకొండు వేల క్యూసెక్కులు శ్రీశైలానికి రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు తుంగభద్ర ఉగ్రరూపం దాల్చింది. తుంగ నుంచి ఒక లక్ష రెండు వేలు, భద్ర అనే నది నుంచి ఒక డెబ్బై నాలుగు వేలు, మొత్తం మీద లక్ష డెబ్బై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ సుంకేసుల దాటుకుని శ్రీశైలంలో చేరుతుంది. తుంగభద్ర కృష్ణా నదుల నుంచి శ్రీశైలానికి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల క్యూసెక్కులు వస్తూ ఉంటే శ్రీశైలం నుంచి ఐదు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఆల్మట్టి డ్యాంలోనే గేట్లు మూయలేదు కాబట్టి శ్రీశైలంలో ఇప్పటికే పూర్తిగా నిండిపోయింది, ఇంకా కుషన్ కూడా లేదు. వచ్చే ఫ్లడ్ కన్నా ఇంకా రిలీజ్ చేసేదే ఎక్కువ ఉంది. నాగార్జున సాగర్లో ప్రస్తుతం రెండు వందల డెబ్బై తొమ్మిది టీఎంసీల ఫ్లడ్ చేరింది. ఇది ఐదు వందల ఎనభై అడుగులకు సమానం. ఇంకా ఒక ముప్పై టీఎంసీలు అంటే ఒక ఇరవై నాలుగు గంటల కనుక వాటర్ రిలీజ్ చేయకపోతే ఇక మొత్తం పూర్తిగా నిండిపోయే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతాల్లో ఇంకా ఆలమట్టి నుంచి కూడా ఫ్లడ్ కొనసాగుతుంది కాబట్టి నాగార్జున సాగర్ గేట్లు ఎత్తి పులిచింతల ప్రాజెక్టుకి వాటర్ రిలీజ్ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ క్షణంలోనైనా కృష్ణా బోర్డు నిర్ణయం తీసుకుంటే గేట్లు ఎత్తేస్తారు. ఇప్పటికే నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకు ఒక ముప్పై రెండు వేల క్యూసెక్ల ఫ్లడ్ విద్యుత్ ఉత్పత్తి ద్వారా వచ్చి చేరుతా ఉంది. పులిచింతల కూడా ఎనిమిదవ తేదీ సాయంత్రానికి పూర్తిగా జలకళ సంతరించుకోబోతా ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీ కూడా ఈ సంవత్సరం ఎగువ నుంచి వచ్చే వరదతోనే దాదాపుగా నలభై యాభై రోజులు ప్రకాశం బ్యారేజీకి నీరు వదిలే అవకాశం ఉంది. ఇక పట్టిసీమ లిఫ్ట్ కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో బంద్ చేయడానికి, ఆపేయడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తగానే మరిన్ని వివరాలతో, ఎంత నీరు విడుదల చేశారు పులిచింతలకు అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.